మంజూరు చేయబడుతున్నటువంటి ఒకే ఒక రాష్ట్రం భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో. ఇది నేను కూడా వారిని అడిగి మాకు ఉన్నాయి కానీ ఇంకా కావాలా మా దగ్గర కూడా చెప్తే మనకు కూడా ముఖ్యమంత్రి గారి సహకారంతో మనకు స్కూల్ మంజూరు అయింది. ఇది ఎవరికి? పేదవారి కోసం, మీ బిడ్డల కోసం, మీ కొడుకుల కోసం, రాబోయే మీ సంతానం, మీ వారసుల కోసం. ఇది ఈ రెండు వందల కోట్ల రూపాయలతో బిల్డింగ్లు అయినాయంటే ఒక నూరు నూట యాభై ఏళ్ళ వరకు ఇందులో పిఎస్ఆర్ నగర్ అని ఏ నగరైనా సరే కానీ ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు మారిపోతాయి. పోతంగల్, కోటగిరి మండలాల యొక్క రూపురేఖలు మారిపోతాయి. వచ్చిపోయే వాళ్ళు పెరుగుతారు. రా మొత్తం ఎంతమంది పిల్లలు చదువుకుంటారంటే మూడు వేల మంది పిల్లలు చదువుకుంటారు ఇందులో. మూడు వేల మంది, ఐదు వందల మంది స్టాఫు, అంటే దాదాపు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల మంది ఇల్లు ఉంటారు ఇలా బయట పోకుండా. అంతమంది ఉంటారంటే ఈ ప్రాంతంలో రుద్రుడికి వెళ్ళి మొదలు పెడితే కోటగిరి, పోతంగల్ అంతా ఎప్పటికి నడుస్తూనే ఉంటారు జనం. తల్లిదండ్రులు వస్తుంటారు, అధికారులు వస్తుంటారు, మేము వస్తుంటాం, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తుంటారు. ఇక రాకపోకలు పెరుగుతుంటాయి బాగా. ఈ ప్రాంతం ఒక అభివృద్ధికి నోచుకుంటుంది. దాంతోపాటు చదువు ముఖ్యం. మీరు బిడ్డలకు చదివిస్తున్నారు, మీరు చదువుకోలే. చూశాం, ఒక రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నటువంటి అమ్మాయి అబ్బాయిలకు డాక్టర్ సీట్లు వచ్చినాయి, ఇంజనీరింగ్ సీట్లు వచ్చినాయి, కలెక్టర్ అయ్యిండ్రు, సబ్ కలెక్టర్ అయ్యిండ్రు, ఆర్డీఓలు అయ్యిండ్రు, ఎస్ఐలు అయ్యిండ్రు, సిఐలు అయ్యిండ్రు, టీచర్స్ అయ్యిండ్రు, లెక్చరర్స్. ఆ శక్తి లేనటువంటి వారి కోసం ఈ స్కూల్స్ అన్నీ కూడా. కాబట్టి మీ అందరూ దీన్ని మంచిగా వాడుకోవాలి. ఈ రెసిడెన్షియల్ స్కూల్ను దేశంలోనే ఇట్లాంటి స్కూళ్ళు లేవు కాబట్టి దీన్ని మంచి అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉందని చెప్పేసి నేను తెలియపరుస్తా ఉన్నాను. జిల్లా మా నాయకులు చాలా మంది వేదిక మీద ఉన్నారు, తెలుసో తెలియదో కానీ ఇలా జిల్లా స్థాయిలో ఉండాల్సినటువంటి కాలేజీలు మన దగ్గరకు వచ్చినాయి. ఇప్పుడు నర్సింగ్ కాలేజీ ఉంది బాన్సువాడలో, మండలానికి ఇయ్యరు, తాలూకాకి ఇయ్యరు, జిల్లాకి ఇస్తారు. జిల్లా స్థాయిలో ఉండాల్సినటువంటి నర్సింగ్ కాలేజు కేసీఆర్ గారి పుణ్యమాని ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని అడిగితే వారి సహకారంతో నర్సింగ్ కాలేజ్ మనకి ఈరోజు నలభై కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టుకున్నాం. రుద్రుల కాలేజీ కట్టుకున్నాం, food and technology college, polytechnic కట్టుకున్నాం, పక్కన డిగ్రీ కాలేజ్ పెట్టుకున్నాం. అంటే బాన్సువాడ నియోజకవర్గం పేదవారి పిల్లల చదువుకోవడానికి ఎన్ని సౌకర్యాలు కావాలనో అన్ని సౌకర్యాలు కలిగి
మరియు స్థానిక హనుమంతు గారికి, వర్ని చైర్మన్ గంగాధర్ గారికి, అది మరియు ఎజాజ్ గారికి, మా ప్రాంత ఎజాజ్ ఖాన్ గారికి.
ఇది ఆధునిక దేవాలయాలు, ఏదో మనం చిన్న విషయం కాదు ఇది. ఇది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాల, బల బడుగు బలహీన వర్గాలు అంటే S C, S T, B C, minority, O B C అన్ని వర్గాలకు, అన్ని వర్గాల పిల్లలకు వాళ్ళకు ఒకటే స్కూల్లో పెట్టి అంటే రెండు వేల ఐదు వందల విద్యార్థులకు విద్యార్థులకు ఇందులో ప్రవేశం ఉంటుంది, అన్ని వర్గాలకు అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇంటర్నేషనల్ క్వాలిటీ ఎడ్యుకేషన్, హైదరాబాద్లో పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయి. అక్కడ అడ్మిషన్ కావాలంటే పది పదిహేను లక్షలు డొనేషన్ తీసుకుంటారు ముందు, ఫీజులు అయితే తర్వాత మాట. అటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న మన పిల్లలకి ఈరోజు అవకాశం వస్తూ ఉంది. అంటే ఈ స్కూల్లో మన పిల్లలు ప్రవేశం దొరికితే చాలు, వాళ్ళు బంగారు భవిష్యత్తు బాట వేసిన వాళ్ళు అవుతారని కూడా మనం చెప్తా ఉన్నాం. ఆ దిశగా ఈరోజు బా రేవంత్ రెడ్డి గారు, మా డైనమిక్ ముఖ్యమంత్రి గారు, మరి ఈరోజు తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు కూడా ఈ కార్యక్రమం వచ్చింది, వస్తూ ఉంది. ఇప్పుడే ఈ గారు డిప్యూటీ గారికి అడిగితే మా కాంట్రాక్టర్ గారు సార్ ఇరవై నాలుగు నెలలు కావాలని రెండు సంవత్సరంలో అంటే రెండున్నర సంవత్సరాలు కావాల్సింది నేను టూ ఇయర్స్లో కంప్లీట్ చేసి అందుబాటు తెచ్చి ఇస్తానని చెప్పడం జరుగుతూ ఉంది. చాలా మంచి స్కూల్ ఇది. ఇప్పుడే మా సబ్ కలెక్టర్ గారు చెప్పారు, అన్ని వసతులు ఉన్నాయి ఇక్కడ.
మొన్నటిదాకా కోటగిరి మండలం పంచాయతీ పరిధిలో గల ఒక చిన్న ఊరు. ఈ ప్లాట్ తీసుకున్నప్పుడు బోధన్ ఎమ్మెల్యేగా రమాకాంత్ గారు, బాన్సువాడ ఎమ్మెల్యేగా గంగాధర్ గారు, నేను బ్యాంక్ చైర్మన్, బాబు ఖాన్ గారు మంత్రి. ఉన్సా మందన్న కాజాపూర్ గ్రామం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వరదలు వచ్చి ఊళ్ళు కూలు మునిగిపోయినాయి. ఆ సందర్భంలో ప్రజలంతా వచ్చి మాకు మా ఊరు నుంచి బయటకు తీసుకెళ్ళండి, ఎప్పటికైనా మాంజర నీళ్ళతో మాకు ఇబ్బంది వస్తుందని చెప్పి బయటకు తీసుకెళ్ళమంటే ఎక్కడ స్థలం దొరకకపోతే ఆనాడు అజేంద్ర అజేంద్ర పాల్ గారు కలెక్టర్ గారు ఉన్న సందర్భంలో నేనే ప్రయత్నం చేసి ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ గారి సహకారంతో, సబ్ కలెక్టర్ గారి సహకారంతో ఈ నలభై ఎకరాల స్థలం తీసుకున్నాం. తర్వాత ప్లాటింగ్ చేసి వాళ్ళకి రమ్మని చెప్తే మేము గోదా గొడ్డు పొలం వదిలిపెట్టి అక్కడ రామ్ సార్, మేము ఏదో అప్పుడు మాంజరా వచ్చినప్పుడు భయపడి వస్తామని చెప్పినా కానీ ఇప్పుడు రాము అని చెప్పి వాళ్ళు అక్కడే ఉండిపోయారు.